아거 이제 나타네이되 మాట్లాడి రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గవర్వనీరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు గవర్నర్లు శ్రీ నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు ప్రజాదర్బారు అనే కార్యక్రమం నిరంతరంగా ప్రతి వారం కూడా శుక్రవారం రోజు ఉదయం పది గంటల నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో జరుగుతుంది ఈ వారం కూడా ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాం ప్రజలు ఏదైతే సమస్యలు ఈ ప్రజాదర్బార్లో ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి అందుబాటులో మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరం అందుబాటులో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా పార్టీ కార్యకర్తల కూటమి పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రజాదర్బ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఇప్పటిదాకా గత మూడు వారాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం ఏ సమస్యలు వచ్చినాయి దాంట్లో చేయగలిగినవి ఏంది చేయలేకపోతే ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా ప్రజలకు వివరిస్తున్నాం ఏవైతే చేయగలమో దాంట్లో కొన్ని ఇమీడియట్గా చేసే ఉన్నాయి కొన్ని ఒక నెల బట్టిన్నాయి కొన్ని మూడు నెలలు బట్టిన్నాయి స్థాయిని బట్టి ఉదాహరణకి డిఆర్ఓ స్థాయిలో ఏమున్నాయి ఆర్ఏ స్థాయిలో ఏమున్నాయి డిప్యూటీ అధికారు స్థాయిలో ఏమున్నాయి ఎంఆర్ఓ గారి స్థాయిలో ఏమున్నాయి ఆర్డీఓ గారు జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆ విధంగా ఒక ఉదాహరణ మీకు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పాను ఆ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అవన్నీ కూడా ఒకసారి చూసి ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఉన్నాయి ఎలా అని దాని మీద కూడా మేము దానికి సంబంధించి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం రాబో రోజుల్లో కూడా ఈ ప్రజాదర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం ప్రతి వారం శుక్రవారం కూడా నడుస్తుంది ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ప్రజలు కానీ అటు పార్టీ నాయకులు కుటుంబ నాయకులు కానీ నా కార్యకర్తలు కానీ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మేము ప్రజాదర్బార్తో పాటు నిరంతరం కూడా ఆఫీసులో ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఎక్కడెక్కడ కార్పొరేటర్లు కానీ డీజిల్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాం అయినా దీని యొక్క ప్రత్యేక కార్యక్రమంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి యువ నారా లోకేష్ గారి ఆదేశాలు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం దీంట్లో వచ్చేవన్నీ కూడా క్షుణ్ణంగా ప్రతి వారం కూడా ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అన్నీ నోట్ చేసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ ఆధార్ నెంబర్లు అన్నీ నోట్ చేసుకుని ఎక్కడెక్కడ ఏమున్నాయి ఎప్పుడెప్పుడు ఏం ఏం అనేది కూడా పూర్తిగా వివరిస్తున్నాం రాబో రోజుల్లో కూడా ఈ ప్రజాదర్గా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆదరణలో ఎమ్మెల్యే గారి కార్యంలో నిరంత్రణ కూడా జరుగుతుందని మేము తెలియజేశాం రిస్కంటే ఆ పేపర్ తీసుకొని కన్సెంట్ ఏ మాట్లాడి అలాంటి కాంట్రాక్ట్లో